Bollywood mister perfect Aamir Khan గురించి ప్రత్యేకంగా ఏం చెప్పాలి? ఆయన నటనే ఒక మెస్మరైజింగ్ ఫ్యాక్టర్. ఇప్పటికే తన నటనా నైపుణ్యంతో హిందీ సినీ ప్రేమికుల మనసులు గెలుచుకున్న బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ Aamir Khan ఇప్పుడు దక్షిణాదికి షిఫ్ట్ అవుతున్నాడు. అవును, ఈ వార్త నిజమే. అధికారికంగా ప్రకటించిన ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. సౌత్ ఇండియాలో తనదైన ముద్ర వేసిన యాక్షన్ దర్శకుడు Lokesh Kanagaraj దర్శకత్వంలో Aamir Khan సూపర్ హీరోగా నటించబోతున్నాడు. ఈ చిత్రానికి సంబంధించి సోషల్ మీడియాలో స్పందించిన Aamir Khan ఇది ఒక భారీ స్థాయిలో రూపొందే యాక్షన్ సూపర్ హీరో సినిమా అని స్పష్టం చేశారు. షూటింగ్ 2026 సెకండ్ హాఫ్ లో ప్రారంభమవుతుందని చెప్పారు. అయితే కొన్ని విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు లోకేష్ ఖైదీ 2 పూర్తి చేసిన తరువాతే సినిమా సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉందని కూడా వినిపిస్తోంది. అంటే 2027లో పూర్తి స్థాయిలో సినిమా ప్రారంభం అవ్వచ్చు. Bollywood star Aamir Khan, Kollywood director Lokesh Kanagaraj కలిసి పనిచేస్తుండడంతో అభిమానులు ఖుష్ అవుతున్నారు. పాన్ ఇండియా రేంజ్ లో రెడీ అవుతున్న ఈ సినిమా కోసం దేశమంతా ఎదురు చూస్తుంది. Lokesh Kanagaraj అంటేనే ఖైదీ, మాస్టర్, విక్రమ్, లియో వంటి మాస్ యాక్షన్ ఎంటర్టైనర్స్ గుర్తొస్తాయి. ఇక Aamir Khan అంటే ప్రతి సినిమా వెనుక ఒక సామాజిక సందేశం, కట్టుబాటు, ఇంకా పర్ఫెక్షన్ ఉంటుంది. ఈ ఇద్దరి కలిస్తే సినిమా ఎలా ఉండబోతుందన్న ఉత్కంఠతో ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. ఇంకా Aamir Khan ప్రస్తుతం దాదాసాహెబ్ ఫాల్కే జీవిత చరిత్ర ఆధారంగా రూపొందుతున్న బయోపిక్ మీద డైరెక్టర్ రాజ్ కుమార్ హిరానీతో కలిసి పనిచేస్తున్నాడు. అంతేకాదు, తన గత హిట్ చిత్రాలు అయిన 3 ఇడియట్స్, దిల్ చాహతా హై, సర్ఫరోజ్ సినిమాలకు సీక్వెల్స్ రూపొందించాలన్న ఆసక్తిని కూడా అమీర్ వ్యక్తం చేశాడు. ఈ భారీ కలయిక గురించి మరిన్ని వివరాలు రాగానే మీతో షేర్ చేసుకుంటాం. కానీ ఇప్పటికే ఒక విషయం ఖాయం, ఇండియన్ సినిమాకు ఇది ఓ కొత్త అధ్యాయం అవుతుందనడంలో ఎలాంటి సందేహమూ లేదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.